మనకు సరిపడా కాల్షియం కావాలన్నా, ఎముకలు బలంగా ఉండాలన్నా పాలే తాగాల? నిజంగా మనం తాగే పాలలో సరిపడా కాల్షియం ఉంటుందా? పాలు పడని వాళ్ళ సంగతి ఏంటి? పెద్దవాళ్ళు కాల్షియం బిళ్ళలే వేసుకోవాలా? పాలు కాకుండా వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే అండి, నేను మీ doctor Sudheer Reddy, Wish Health Lifestyle Clinics, Hyderabad. Hundred M L పాలలో కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల మిల్లీగ్రాముల కాల్షియం మాత్రమే ఉంటుందని మీకు తెలుసా? అది మీ పాలోడు నీళ్లు కలపకుండా ఉంటే. మనకు డైలీ రిక్వైర్మెంట్ కావడానికి లీటరు లేదా లీటర్ బావు పాలు తాగాల్సి ఉంటుంది. అందరికీ పాలు పడవు. కొద్దిమంది పొట్టుబ్బరం చేస్తుంది, గ్యాస్ ప్రాబ్లం అవుతుంది, మరి కొద్దిమందిలో మలబద్ధకం అవుతుంది. ప్రత్యేకించి పిల్లలకు ఈ పాల వాసన నచ్చదు. కానీ తల్లులేమో పాలు తాగకపోతే పిల్లల ఎముకలు వీక్ అయిపోతాయని చెప్పేసి బలవంతంగా పాలలో బూస్టు, హార్లిక్స్ వేసి తాగిపించేస్తారు. ఈ బూస్టు, హార్లిక్స్ వల్ల వేరే సమస్యలు ఉన్నాయి, అది మరోసారి చర్చిద్దాం. పాల కంటే నాలుగు నుంచి ఐదు రెట్లు ఎక్కువ కాల్షియం ఉండి మనం పెద్దగా పట్టించుకొని ఆకుకూరలో చాలా ఇంపార్టెంట్ కరివేపాకు. వంద గ్రాముల కరివేపాకులో ఎనిమిది వందల ముప్పై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అదే మునగాకులు నాలుగు వందల నలభై, తోటకూరలో దగ్గర దగ్గర నాలుగు వందలు, గసగసాల్లో పద్నాలుగు వందల నలభై ఉంటుంది. అయితే మనం ఈ గసగసాలను ఎక్కువగా వాడుకోలేము. నువ్వులలో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాములు ఉంటుంది. పిల్లలకి రోజు రెండు నువ్వుండలు ఇస్తే సరిపోతుంది. ఇవే కాకుండా రాగుల్లో మూడు వందల యాభై, చేపల్లో మూడు వందలు ఉంటుంది. చాలా ఆకుకూరల్లో, పెరుగులో కాల్షియం దండిగా ఉంటుంది. అయితే ఎముకలు బలంగా ఉండాలంటే కేవలం కాల్షియం ఉంటే సరిపోదు కదా. కాల్షియంతో పాటు ఫాస్ఫరస్, మెగ్నీషియం కూడా ఉండాలి. ఈ కాల్షియం ఇవన్నీ ఎముకలకు చేరాలంటే ముఖ్యంగా విటమిన్ డి సరిపడా ఉండాలి. ఇంత ఎండ ఉండే మన దేశంలో కూడా ఎనభై శాతం మంది విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. వీటన్నిటితో పాటు thyroid hormone, parathyroid, growth hormone, testosterone hormone, ఆడవాళ్ళలో అయితే ఈస్ట్రోజన్ హార్మోన్ అన్నీ కూడా నార్మల్గా ఉంటేనే ఎముకలు బలంగా ఉంటాయి. అప్పుడప్పుడు వీటిని చెక్ చేసుకోవడం చాలా మంచిది. మీకు అన్ని లెవెల్స్ నార్మల్ ఉన్నా కూడా మీరు ఎక్కువగా టీలు, కాఫీలు తాగారనుకోండి, ఉన్న కాల్షియం మొత్తం ఈ టీలు, కాఫీలు ఊడ్చేస్తాయి. ముఖ్యంగా చిన్న పిల్లలకు టీలు, కాఫీలు అలవాటు చేయకపోవడమే మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.